అందరికీ నమస్కారం. నేను తిరుపతి వెళ్ళడం వల్ల కొంచెం ప్రెస్ మీట్ పెట్టడం ఆలస్యమైంది. బొబ్బిలి నియోజకవర్గ రాజకీయ చరిత్రలో అతి ఘోరాతి ఓటమి చూసి సుమారు నలభై ఐదు వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయినటువంటి ఒక పెద్ద మనిషి, మాజీ శాసనసభ్యులు శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు గారు మొన్న ప్రెస్ మీట్ పెడుతూ నా మీద, మా ప్రభుత్వం మీద, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని అవాకులు చవాకులు పేలడం జరిగింది. తప్పులేదు, వారికి పై వయసు పైబడింది, కొంచెం మతిమరుపు ఉండడం సహజమే ఆ వయసు వారికి. ఆరోగ్యం బాగున్నప్పటికీ కొంచెం మానసికంగా ఓటమిని తట్టుకోలేక కొన్ని ప్రేలాపనలు పేలుతున్నట్లుగా ఉంది. అది సహజమే ఆ వయసు అటువంటి వారికి, అటువంటి ఓటమి చవి చూసినటువంటి వారికి అటువంటి మాటలు రావడం అనేది కొంచెం సహజమే. నేనైతే ఆశ్చర్యపోవట్లేదు. మతిమరుపు ఉందనడానికి ముఖ్యమైనటువంటి విషయం, ఆయన గత ఐదు సంవత్సరాలుగా ఆయనే శాసనసభ్యులని, బొబ్బిలి నియోజకవర్గంలో ఈ రోడ్లకి దౌర్భాగ్య దుర్భిక్ష పరిస్థితికి ఆయనే కారణం అన్నటువంటి విషయం మర్చిపోయి మాట్లాడుతున్నట్లు ఉంది. ముఖ్యంగా బొబ్బిలి నియోజకవర్గంలో రోడ్లు పోవడానికి ముఖ్యమైనటువంటి కారణం పారాది బ్రిడ్జుకి వీళ్ళు కనీసం ప్రాధాన్యత ఇవ్వకపోవడం వలన, ట్రాఫిక్ డైవర్షన్ అవ్వడం వలన, జిల్లా తాలూకా పరువు బాధ్యత అంతా బొబ్బిలి నియోజకవర్గం మోయడం వలన బొబ్బిలి తెర్లాం రోడ్డు అవనివ్వండి, పినపెంకి ఆకులకట్ట రోడ్డు అవనివ్వండి, బొబ్బిలి బాడంగి వయా మొగడవనివ్వండి, ఈ రోడ్లన్నీ కూడా అతి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఉండడానికి కారణం వీళ్ళు పారాది బ్రిడ్జికి కనీసం కనీసం ఒక ప్రణాళిక లేకుండా పూర్తి వదిలేయడం వలన ఈ దౌర్భాగ్య పరిస్థితి అనేది ఏర్పడింది. సంవత్సరం మూడు మాసాల్లో రోడ్లు పనిచేయలేదు, స్టేట్మెంట్లకే పరిమితం అని ఒక మాట అన్నారు. బేబీనాయన ఎప్పుడు కూడా చేసే పనే చెప్తారు, మంజూరు అయ్యాకే మాట్లాడతారు తప్ప చేసే పని, చేయగలిగిన పని, చెయ్యాలనుకున్న పనే చెప్తారు తప్ప ఏదో ఊసికి మాట్లాడేసి ఆయనలాగా దులిపూసుకునే రకం బేబీనాయన కాదు.
నేను కాలు ఎలా పడి ఎంత ఆర్థిక సంక్షోభంలో కూడా బొబ్బిలి నియోజకవర్గ రోడ్లు దుస్థితిని నేను ప్రజెంట్ చేసి చంద్రబాబు నాయుడు గారు దయవల్ల, ఆర్అండ్బి మినిస్టర్ గారు బీసీ జనార్దన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో బొబ్బిలి తెర్లాం రోడ్డుకి నాలుగున్నర కోట్లు, మన సిహెచ్ఎస్ఎస్ఆర్ రోడ్డు రాజాం చిలకపాలెం రాయగఢ్ రోడ్డు అంటే మన నియోజకవర్గ పరిధిలో మరొక నాలుగున్నర కోట్లు, ఆకులకట్ట పినపెంకి రోడ్డు సుమారు రెండున్నర కోట్లు. ఇవన్నీ కూడా నేను కష్టపడి ఫైట్ చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్ల దుస్థితిని ప్రజెంట్ చేసి నేను తీసుకొచ్చినటువంటి నిధులు. మీకు చేతకాంది నేను తీసుకొచ్చి చూపించాను. అంటే వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వర్షాకాలంలోనో వర్షాకాలం ముందో ఈ పనులు చేసేస్తే పారాది బ్రిడ్జ్ ఎలాగా పూర్తి అవ్వలేదు కాబట్టి తప్పకుండా ఏ వస్తుంది, ట్రాఫిక్ డైవర్షన్ జరుగుతుంది, మళ్ళీ వేసినటువంటి రోడ్లు మళ్ళీ పోతే రోడ్లు పోతే వీళ్ళకి మేత దొరుకుద్ది, ఏదో ప్రెస్ మీట్లో ప్రగల్భాలు పలకడానికి ప్రభుత్వాన్ని నన్ను విమర్శించడానికి మేత దొరుకుతున్న ఉద్దేశంతో ఆ ఉచ్చులోనే ఆ ఊబిల్లోనే మేం పడం. ఒక ప్రణాళికతోనే ఒక పద్ధతితోనే నియోజకవర్గ ప్రజలకి అవసరాల రీత్యా ఏంటి ఎప్పుడు చేయాలో ఒక ప్రణాళిక ఉంది కాబట్టి అలా చేస్తాం తప్ప మీకు మీకు రాజకీయంగా అనుకూలమైనటువంటి పనులు మాకు చేయవలసిన అవసరం లేదు. మీరు అలాంటి పనులు చేశారు కాబట్టే, అవకాశవాద రాజకీయాలు అవకాశవాద పరిపాలన చేశారు కాబట్టే నలభై నాలుగు వేల చిల్లర నలభై ఐదు వేల ఓట్లతో తుక్కు కింద బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఓడించారు. కాలేజ్ రోడ్డు కాలేజ్ రోడ్డు గురించి మాట్లాడారు. మీలాంటి వాళ్ళు అవాకులు చవాకులు పేలుతారనే, మీలాంటి వాళ్ళు ఇంకా బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి నేను సొంత డబ్బులతో ఖర్చు పెట్టింది ప్రతి రూపాయి కూడా బిల్లులతో సహా నేను మెయింటైన్ చేస్తున్నాను మీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పడానికి. ఇవాళ మీకు చేత కాలేదు, మేము చేస్తే మళ్ళీ దానిపై విమర్శలు. సుమారు పది లక్షల రూపాయలు నా మీరు చేసిన తాత్కాలికమైనటువంటి మరమ్మతులు, మేము చేస్తున్నటువంటి శాశ్వతమైనటువంటి మరమ్మతులు. సుమారు పది లక్షల రూపాయలు నా సొంత డబ్బు ఖర్చు పెట్టి నా సొంత డబ్బు ఖర్చు పెట్టి నేను రాజా కాలేజ్ రోడ్డుకి నేను ఆ గుమ్ములు పూడుస్తుంటే మా కాలేజ్ రాజా కాలేజ్ మా రాజా కాలేజీని ఏదో పెద్ద ఆయన మాట్లాడారు. మా రాజా కాలేజీ రోడ్డు కాదు, ఆ కాలేజీలోనే సుమా ఆ కాలేజీ రోడ్డులోనే సుమారు పది పదిహేను విద్యా సంస్థలు ఉన్నాయి.
మీకు తెలియకపోతే, మీకు అవగాహన లేకపోతే బొబ్బిలికి నాలుగు సార్లు ఎమ్మెల్యే చేశారు కదా, ఒకసారి వచ్చి చూడండి, మనం వెళ్దాం ఎన్ని విద్యా సంస్థలు ఉన్నాయో. అప్పుడు మేము పాదయాత్ర చేసింది కూడా అది హైలైట్ చేయడానికే. అనునిత్యం విద్యార్థులతో కిటకిటలాడుతున్నటువంటి రాజా కాలేజ్ రోడ్లు మీరు అభివృద్ధి చేయలేదనే వాళ్ళ పాదయాత్ర చేశారు. మేమే మర్చిపోలేదు, కొంచెం రెండు వేల మందితో పాదయాత్ర చేసి ధర్నా చేయడం జరిగింది. ఆ ఇబ్బంది కలగకూడదనే, నిధులు లేట్ అవ్వకూడదనే ఇమీడియట్గా శాశ్వతమైనటువంటి మరమ్మతులు నా సొంత డబ్బుతో చేపట్టి రేపు మున్సిపల్ నిధులతోని దాని మీద కాంక్రీట్ అయిపోతున్నాం. మీలాగా నలభై లక్షల పండగ పేరుతో నలభై లక్షలు ఖర్చు పెట్టి ఉత్తి ధూళి బుగ్గి పోసి అతి హైయెస్ట్ కరప్షన్ చేసి కమిషన్లకి కాసులు కక్కుర్తిపడిన నాయకులు అధికారులు మీ వైపు ఉంటే, ఇక్కడ పారదర్శకతతోనే శాశ్వతమైనటువంటి పనులు చేసే నాయకులు అధికారులు నా పరిపాలనలో ఉంటారని మీకు తెలియజేసుకుంటున్నాను.